గుర్తించండి పాల్గొనండి యేసు రక్షించును యేసు స్వస్థపరచును హోసన్నా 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 మినిస్ట్రీస్ వారు నిర్వహించు సువార్త స్వస్థత మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేను పదహారు పదిహేడు అనగా బుధ గురు శుక్రవారాలలో సమయం సాయంత్రం ఆరు గంటలకు స్థలం పోలీస్ స్టేషన్ ఎదురుగా శాంతినగర్ గద్వాల్ జిల్లా ఈ సువార్త స్వస్థత మహాసభల ఎందు హోసన్నా మినిస్ట్రీస్ వాక్యోపదేశకులు దైవజనులు పాస్టర్ ఫ్రెడీ పాల్ గారు దైవజనులు పాస్టర్ రాజు గారు దైవజనులు పాస్టర్ అబ్రహాం గారు వాక్య పరిచర్య చేసి కుటుంబ ఆశీర్వాదము కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయదు జీవితంలో అద్భుతం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు నడిపిస్తున్న దేవుడు అద్భుతాలు చేసే దేవుడు ఆశ్చర్యకర్యాలు చేసే దేవుడు ఆయన పేరే ఆశ్చర్యకరుడు బలవంతుడము ఆశ్చర్యకరుడైన కలిగి ఉన్నా మనం పరమ తండ్రి అయినటువంటి ఆ క్రీస్తుతో మీకున్న సంబంధం ఎలా ఉంది ఆయన ప్రాణముతో మీ ప్రాణము ఆయన హృదయముతో మీ హృదయము ఆయన ఆత్మతో మీ ఆత్మ పెనవేసుకొని ఉన్నదా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి కొందరుకున్న సమస్య ఏంటంటే స్వస్థత లేదు తినే ఆహారం మీద ఆసక్తి లేదండి కడుపు నిండి అన్నం తినే అనుభవం లేదు దాన్ని అరిగించుకునే శక్తి లేదు అనారోగ్యాల పుట్ట ఆహారం అసహించుకుంటున్నారు నిలబడున్నారు ఈ కష్టకాలం ముందు వాళ్ళు ప్రార్థన చేసుకుంటే దేవుడు తన వాక్కును పంపి స్వస్థపరిచాడు చెప్పట్లు గట్టిగా గట్టి గట్టి గట్టిగా శక్తివంతమైన ఆరాధన కొరకు తరలి రండి అందరు ఆహ్వానితులే ప్రేమతో ఆహ్వానించేవారు హోసన్నా మందిర్ శాంతి నగర్ వివరాలకు సంప్రదించండి సెల్ సెవెన్ జీరో త్రీ సిక్స్ ఎయిట్ వన్ డబల్ సెవెన్ వన్ సెవెన్